Hello guys, let's welcome to our channel SSK crazy reviews. భయ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి ఇది ల్యాగ్ కంటెంట్ మొత్తం వద్దు. వెళ్ళే ముందు కొత్త చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేసేసుకో తొందరగా. పక్కన బెల్ ఐకాన్ కూడా టిక్ టింగ్ మన ఆల్ మీద ట్యాప్ చేసుకున్నట్లయితే నేను చేసే ఫర్దర్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. That's all. ఇంకా నేను చెప్పాల్సింది ఏం లేదు, కంటెంట్లోకి వెళ్ళిపోదాం. అండ్ మనకి June 27th Indian theatres Sheikh అవబోతున్నాయి భయ. ఎట్లా షేక్ అవబోతున్నాయి అంటే ఆడియన్స్ అరుపులతో షేక్ అవబోతున్నాయి. సో ఇంకా ఏం జరగబోతుంది బ్రో ఆ రోజు అంటే ఇంకా ప్రతి చిన్న పిల్లోడి కాడి నుంచి పెద్దోడి దాకా అయితే ఇప్పుడు హంగామా చేస్తున్న సంగతి అంటే మనకు తెలిసిందే కల్కి రిలీజ్ డేట్. ఇంకా కల్కి ఎవరు బ్రో అంటే మనకి ఇంకా ఆ టాపిక్ అసలు రాదు. కానీ కల్కి ఎవరిది, కల్కి ఎవరు తీస్తున్నారు, కల్కిలో ఏముండిపోతుంది, కల్కి ఎలా ఉండిపోతుంది, ఈ టాపిక్ అంతా పక్కన పెట్టిన ఆ రోజు కల్కి రిలీజ్ మనం మూవీ థియేటర్కి వెళ్ళి చూసేయాలా. సో చూద్దాం, అబ్జల్యూట్లీ మూవీకి థియేటర్కి వెళ్ళి చూద్దాం. బట్ టికెట్ రేట్ హైక్ ఉంటుంది కదా, ప్రభాస్ అంటే మామూలు విషయమా, టికెట్ హైక్ ఉండాలి. అలాంటిది ఇంత ఎలివేషన్ వచ్చి ఇంత విఎఫ్ఎక్స్ వచ్చి ఇంత స్కోప్ ఉన్న మూవీకి టికెట్ హైక్ చిన్నగా ఉంటుంది అనుకుంటున్నారా? బాగానే వేస్తుంది గవర్నమెంట్ కూడా. సో ఎంతెంత వేయబోతుంది అంచనాలుగా మాట్లాడుకుందాం. ఇంకా కంప్లీట్లీ గవర్నమెంట్ నుంచి మనకి ఏది రాలేదు మూవీ టీం నుంచి అయితే. పర్టికులర్లీ మనకి 20th కానీ 22nd కానీ అయితే మనకి 20th, 21st, 22nd ఈ 3 డేస్లో అయితే మనకి ఈ గవర్నమెంట్ నుంచి అయితే టికెట్ హైక్ గురించి అయితే రాబోతుంది. సో కంప్లీట్లీ దాని గురించి రిలేటెడ్గా అయితే ఎంతవరకు హైక్ ఉండొచ్చు అనే టాపిక్ గురించి అయితే ఈరోజు వీడియో మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త వ్యూస్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అని చేసేసుకుని ఫర్దర్ అప్డేట్స్ అని మీకు నోటిఫికేషన్ ద్వారా టింగ్ అని రావడం జరుగుతుంది. సో రెగ్యులర్ నా వీడియోస్ వాచ్ చేయొచ్చు. మనం ల్యాగ్ లేకుండా కంటెంట్లోకి వెళ్ళిపోయినట్లయితే మనకి ఫస్ట్ తెలంగాణ స్టేట్లో చూసుకున్నట్లయితే మనకి మల్టీప్లెక్స్ స్క్రీన్స్లో అయితే 440 దాకా టికెట్ హైక్ అయితే చేయబోతున్నారంట. అండ్ ఇంకా సింగిల్ స్క్రీన్స్లో చూసుకున్నట్లయితే మనకి 290 దాకా టికెట్ హైక్ అయితే చేయబోతున్నారు. అబ్జల్యూట్లీ ఇంకా 300 అనుకోండి. బుక్ my show అన్నాడు ఛార్జెస్ చేయరా, బుక్ my show కానివ్వండి పేటిఎం కానీ అడిషనల్ ఛార్జెస్ పడతాయి కాబట్టి 300 అనుకోండి. అదైతే 440 అంటే 460 దాకా పడతాయి అనుకోండి. సో మల్టీప్లెక్సెస్లో మనకి 460 దాకా టికెట్ హైక్ రాబోతుంది. అలాగే మనకి సింగిల్ స్క్రీన్స్లో 300 దాకా టికెట్ హైక్ రాబోతుంది. ఇంకా ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఏపీ కొంచెం సేఫ్ భయ్యా. మల్టీప్లెక్స్ అయితే 360 దాకా అయితే టికెట్ హైక్ ఉండిపోతుంది. అండ్ సింగిల్ స్క్రీన్కి అయితే 230 దాకా అయితే టికెట్ హైక్ అయితే ఉండిపోతుందంట. సో ఇవి టికెట్ హైక్ డీటెయిల్స్. మీకు మళ్ళీ చెప్తున్నాను, తెలంగాణలో అయితే మనకి 440 దాకా అయితే టికెట్ హైక్ ఉండబోతుంది మల్టీప్లెక్స్ స్క్రీన్స్కి. సింగిల్ స్క్రీన్స్కి అయితే మనకి 300 దాకా అయితే ఉండబోతుంది. ఇంకా ఏపీ విషయానికి వచ్చినట్లు, ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే మనకి టికెట్ హైక్ మల్టీప్లెక్సెస్లో వచ్చి 360 దాకా ఉండబోతుంది. సింగిల్ స్క్రీన్స్కి వచ్చేసినట్లయితే 230 దాకా, 210, 230 ఈ రేంజెస్లో అయితే ఉండబోతుంది. సో ఇవి ప్రస్తుతానికైతే నేను టికెట్ హైక్స్ అయితే ప్రజెంట్ ఇవే అయితే నేనైతే కొంచెం ఏపీ ప్రజలు కొంచెం ఓకే అంటాను. మరీ హైదరాబాద్ కానీ ఇట్లా మనకి తెలంగాణ స్టేట్లో ఉన్న బిగ్ సిటీసే కాబట్టి అంత హైక్ ఎక్కువ అనిపిస్తుంది. సో ఈ విషయం తర్వాత మీరేమనుకుంటారు కదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ టికెట్ హైక్ దీనికన్నా ఎక్కువ ఉంటే ఏమవుతుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, అండ్ అలాగే ఏ టికెట్ హైక్ ఉన్నా కానీ, టికెట్ 1000కి వెళ్ళినా కానీ, టికెట్ 10,000కి వెళ్ళినా కానీ మనం కల్కి మూవీ ఆ రోజు ఆన్ స్క్రీన్స్ మీద చూడక తప్పదు. కాబట్టి ready to watch కల్కి on screens on May June 27th, 2024. And అలాగే ఈ వీడియోని చూసిన వాళ్ళు ఇప్పటిదాకా చూసారు కాబట్టి thank you. And అలాగే కింద లైక్ బటన్ ఒకటే బ్యాలెన్స్ ఉంది, దాన్ని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి, చేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకుని వీడియో క్లోజ్ చేద్దాం. So this the video guys and take care again, bye bye.